నమస్తే నమస్తే. ఏం సంగతి? కూర్చోరి. ఏం సంగతి? చాలా రోజులకు వచ్చిండ్రు, ఏడుంటారు, ఏం చేస్తారు?
మన ఇంటికి వచ్చినప్పుడు అలా తిడతారు కదా మీరు, రోడ్ల పోటీ తిరుగుతారని. ఇప్పుడు వాళ్ళు కూడా మీ లెక్కల ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ అయిదామని కవితలు రాస్తున్నారు, అందుకే వస్తలేరు.
అవునా, కవితలు రాస్తారా?
అవును బావా.
అరే సూపర్, మంచి విషయమే కదరా.
తమ్ముళ్ళు, మీ బావకు ఒకసారి మీ కవితలు వినబెట్టుర్రి.
సరే అక్క. బాటిల్లో నీళ్లు తాగి చూడు అయిపోతాయి, బాటిల్లో నీళ్లు తాగి చూడు అయిపోతాయి, అదే నల్ల నీళ్లు తాగి చూడు అయిపోవు.
వా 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 సూపర్ చెప్పింది మా తమ్ముడు. బాటిల్లో తాగితే నీళ్ళు అయిపోతాయి, నల్లలో తాగితే అయిపోవు. తమ్ముడు నువ్వు కూడా ఒకటి చెప్పు.
కూలగొట్టు కూలిపోతుంది ఇల్లు, కూలగొట్టు కూలిపోతుంది ఇల్లు, కూలగొట్టకు కూలిపోదు ఇల్లు.
అడక్కదినే నేల కరువు లేదు, ఈ చలి కడుక్కుని వచ్చావు కదా పటో.
అడుగుతున్నావని కాదు, ఛాయ్ ఐదు రూపాయలు.
మరి అడక్క తినవంతి రస ఇటు ఇటు అంటివి.
చలికి బాడీ మొత్తం అల్లాడుతుంది, చెయ్యి అల్లాడదా?
చలికి ఎవరు చేంజ్ పట్టుకొని అంగడికి రాకండి బ్రో, అడక్క తినేవాడు అనుకుంటారు.
ఎట్టింది పిల్ల కూడేయకుంటా శుభ్రంగా నిద్రపోతుంది కదరా స్వామి. అయినా నిద్రపోతుందా, యాక్టింగ్ చేస్తుందా? చెక్ చేస్తా. నిజంగా నిద్రపోయిందా? అయినా మూడు కూడేయకుంటే ఎట్లా నిద్ర వస్తుంది పిల్లక? ఈ దెబ్బతో వాత లేచిపోవాలరా. నెయ్యిమే నెయ్యిమే నెయ్యి.
దేనికి కొట్టుకుంటున్నావా?
అన్నం వేయకుంటా నిద్రపోతావా? నిద్రపోతావా?
ఉండి ఇప్పుడే చేస్తానా.
ఆ మాత్రం భయం ఉండాలా, తోలు బెరికేస్తాను లేకపోతే.
ఏమండి ఇదిగోండి డిన్నర్ చేయండి.
నీ ఇంగ్లీష్ ఏడిచినట్టుంది. ఇప్పుడు మధ్యాహ్నం తినేదాన్ని లంచ్ అంటారు, రాత్రి తినేదాన్ని డిన్నర్ అనేది.
మీ తెలివి ఏడ్చినట్టుంది. ఇది రాత్రి మిగిలిన డిన్నర్ ఇప్పుడు తెచ్చిచ్చా, తినండి.
దీపు, నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చావంటే నేను మంచోని కాదని చెప్పి కానిస్టేబుల్ ఫోన్ చేసి స్టేషన్కి రమ్మని చెప్తున్నారు.
అవును, ఎందుకంటే రాత్రి గోరింటా పెట్టుకున్నాను, అస్సలు పండలేదు, అందుకే కంప్లైంట్ ఇచ్చాను.
ఒక ల్యాండ్ ఉండే, అది మన సొంతము, మన పర్సనల్ అనుకున్నా నేను.
కోడి పాడగాని రాన్న ఇరవై గుడ్లు పొదిగేస్తే పది పన్నెండు పిల్లలు తీసింది. ఆ పిల్లలు కూడా ఒక్క తీరు లేవు, మా కోడి కానే కావు. కులంకో తీరు పాడైంది నల్లగా, మా కోడి పుంజు కానే కావు, ఏ కోడితో తిరిగి పాడైందేమో. దీని కొరకు ఐదు వేలు పెట్టి మరి ఒక పుంజును పట్టుకొచ్చిన, ఆ పుంజు లక్షణాలు ఒక్క కోడి పిల్లల లేవు. కోడి పాడగాని రాన్న.
ఏమైందిరా?
ఈయనకేమైనా పిచ్చి పట్టిందా? ప్రతి పెళ్లి రోజు నువ్వే కొట్టుకుంటావు, ఈసారి నేను కొడితే ఇటు ఇయ్యి, ఇటు ఇయ్యవయ్యా, ఇటు ఇయ్యి, ఇటు ఇయ్యయ్యా.
ప్రియా, నా ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నీ ఫోన్ పాస్వర్డ్ మార్చి పెట్టి.
మార్చాను.
ఏడు పెట్టు?
మీ ఎక్స్ డేట్ ఆఫ్ బర్త్.
దాని డేట్ ఆఫ్ బర్త్ ఎందుకే?
నా డేట్ ఆఫ్ బర్త్కి ఎలాగో మోక్షం లేదు కదా, అందుకే.
అవ్వట్లేదు దాని డేట్ ఆఫ్ బర్త్.
అంటే మీకు మీ ఎక్స్ డేట్ ఆఫ్ బర్త్ ఇంకా గుర్తుందా? గుర్తు గుర్తుంటది. ఎందుకు గుర్తుండు? అన్ని గుర్తుంటాయి, డేట్ ఆఫ్ బర్త్ అన్ని గుర్తుంటాయి, నా తప్ప.
దా పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా చెప్తున్నాను, మీరు లోపల రావద్దండి, తొయ్యొద్దండి.
ఎవరండి దొంగోళ్ళ? దొంగోళ్ళ?
ఏ దొంగల కంటే డేంజర్ మీ అమ్మ మీ నాన్న, మీ అమ్మ మీ నాన్న.
బేబీ, మన మ్యారేజ్ యానివర్సరీ వస్తుంది.
అయితే సో what?
నాకు గిఫ్ట్ కావాలి.
ఏం కావాలంటే?
ఒక రింగ్ ఇస్తే సరిపోతుంది.
చాలా ఇంక రెండు రింగులు ఏమైనా ఇచ్చారా?
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపి నలిపేస్తాను రా. అదే నా ఆశ, ఆశయం.
నా వల్ల అయితే నీతో ఎగడం, నేను వెళ్ళిపోతా మా ఇంటికి. ఆపాలని చూడకు.
ఆపట్లేరా డోర్ తీస్తున్నా, ఆపట్లేరా డోర్ తీస్తున్నా.
నేను పోను మా ఇంటికి.
బావా, ఈ అమ్మాయి వస్తుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు కొంచెం.
అమ్మాయి వచ్చేస్తుంది, ఏ అమ్మాయి ఏటో అమ్మాయి వచ్చేస్తుంది, అర్జెంట్గా రెడీ అయిపోవాలి. ఎంత టైం ఉందో ఏటో.
బాబు, ఏ స్కూల్ అమ్మా నువ్వు?
జిల్లా పరిషత్.
బాబు, నేను అన్నది ఈ అమ్మాయి ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్. ఆ అమ్మాయా ఈ అమ్మాయా అని అనలేదు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, ఇదే తగ్గించుకుంటే మంచిది.
బావా, ఇగో కంపెనీ ఫోన్ వస్తుంది.
ఆ కంపెనీ నంబర్ కాదు, మా లవర్ నంబర్ ఇది. పెళ్లి కాక ముందు.
లవర్ కూడా ఉందా నీకు?
ఉన్నది.
మరి దాన్ని పెళ్లి చేసుకోకుండా నన్ను ఎందుకు చేసుకున్నావే?
అమ్మ దాని మొగడు ఒప్పుకోలేదా పిచ్చిదానా? అమ్మ దాని మొగడు ఒప్పుకోలేదా పిచ్చిదానా?
పెళ్ళయిందని లవ్ చేసినావే?
లేదు, దానికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. లేదు, దానికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మరి ఏం చేయాలి? ఎవరు దొరకలేదు అప్పుడు. మరి ఏం చేయాలి? ఎవరు దొరకలేదు అప్పుడు.
బాబా, నీ చేత్తో కొంచెం కాఫీ కలిపివా?
చేతులు ఖాళీగా లేవు, కాళ్ళతో కలిపావునా? ఏంటలా చూస్తావు? నడి మంచం మీద కూర్చొని మొగుణ్ణి కాఫీ కలిపివ్వమని నడమంత్ర పెళ్ళ నిన్నే చూస్తున్నాను.
నుంచి అడుగుతున్నానుగా, ఇప్పుడు కాఫీ కలిపి.
కొత్త సర్పంచ్ జీపీకి రంగులేపియకపోతే.
సర్పంచ్ సాబ్ ఏడో పోతున్నావు? ఏం లేదు పిల్లగా, జీపుకి రంగులు వేపిస్తున్నావు అయితే పోతున్నాడు. ఆ పిల్లలు రంగులు ఎత్తున్నాడు చూసా ఏం చేస్తుర్రు?
సరే సరే పో జల్ది పో మరి ఉరుకు జల్ది.
రే మన రంగు ఎత్తే ఈ జిల్లాలో అదిరే పీకాల. మన రంగు దెబ్బ ఎట్లు అంటే ఈ ఊరే కాదు, ప్రతి ఊరు అదిరి పీకాల.
ఏం సంగతి, ఏడదాకా వచ్చింది పని అయిందా లేదా?
ఏమైతే సర్పంచ్ సాబ్ గిట వచ్చినావు?
ఎట్లుండాలంటే నా లెక్క తెల్లగా మిరాలే మిర్చి పీకాల కానీ జల్ది.
అయ్యో గట్లంటావు సర్పంచ్ సాబ్, నీకంటే ఎక్కనా?
అరే ఆఫీసు.
అగో మీరే చెప్పారు కదా సర్పంచ్ సాబ్, జీపీ కష్టలు అందరు రంగులు మారాలని, అందుకే ఫస్ట్ మీద రంగు మార్చిన. ఇక ఈ రోజు నుంచి మీరు మార్చరు రంగులు.
చిన్న కథ కదిరిద్యా.
అరే బామ్మర్ది ఇట్లారా.
ఎవరు నీకు బామ్మర్ది? ఎవరు బావా? బాబా స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి. వందలో బావాలా నీకంటేనా? బావా తీ బావా కూర్చుందామా?
ఇక్కడ పడేసి రాబో.
అన్నా నమస్తే. నమస్తే తమ్మి. నమస్తే తమ్మి.
ప్లగ్ పోయింది తమ్మి ఇది.
ఏమ్రా ఎట్లా ప్లగ్ పోయిందంట?
ఇది వీడియో చూడే.
ఏం కావాలి? అరకిలో చికెన్ ఇయ్యన్నా.
నాకు కూడా ఒక అరకిలో చికెన్ అన్నా.
ఎంతన్నా? రెండు వందలు. ఇగో అన్న నీకు.
అరే సేటు, నా పర్సు పోయింది సేటు, అందులో ఐదు వేలు ఉన్నాయి, నేను తర్వాత ఇస్తా.
ఏ ఇలాంటి డ్రామాలు వద్దు, డబ్బులు ఇచ్చి తీసుకోవయ్యా. ఐదు వేలు దొరికినాయి, ఒక రెండు వందలు ఇస్తే ఏమైతుంది? మనకు నాలుగు వేల ఎనిమిది వందలు మిగులుతున్నాయి కదా. ఏ, సేటు నేను ఇస్తలే అతని డబ్బులు, ఇచ్చేయండి అతనికి.
ఓకే అన్న, thanks అన్న, మళ్ళీ ఇస్తానా నీకు.
సరే ఓకే వెళ్ళు.
ఏమైంది, ఎంతసేపు డబ్బులు ఇయ్యవా?
సర్పంచ్ గారు, నా భార్యకు నాకు విడాకులు కావాలి.
అవురా, నీకేం బాధ వచ్చిందిరా? అమ్మ, నీకేమైంది?
సర్పంచ్ గారు, ఆమెకి ఏం కాలేదు, రెండు రోజులు ప్రెగ్నెంట్ అయింది అంతే.
అవురా బాపు, ప్రెగ్నెంట్ అయితే మంచిదే గారా, నీకే మంచిది.
సర్పంచ్ గారు, నేను దుబాయ్ లో నుంచి వచ్చి రెండే రోజులు అవుతుంది, ఇది రెండు నెలల ప్రెగ్నెంట్ అట. నాకు ఇది అవసరం లేదు.
ఏమరుతున్నావురా? నీ పెందని పని మనిషి వచ్చాడు పో.
Okay okay, God bless you, God bless you. Life మొత్తానికి నా పెళ్ళాం బంగారం సిరీస్ కంప్లీట్ అయిపోయింది. సో నేను మీ పుట్టింటికి పంపించేస్తున్నాను, లగేజ్ అంతా సర్ది. మీ పుట్టి మీ పుట్టింటికి వెళ్ళి బాగా నా పేరు నిలబెట్టు, నాకు చెడ్డ పేరు రాకుండా చూసుకో, ఓకేనా? రెడీ? వెళ్ళు, వెళ్ళేసి వెళ్ళేసి హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి. నువ్వు ఎన్ని రోజులు ఉంటావు ఉండు, మళ్ళీ నీకు నేను గుర్తొచ్చినప్పుడు రా. అప్పటి వరకు నేను నీ మెమరీస్తో ఇక్కడే ఉండిపోతా, ఓకేనా? నేను చాలా మంచి హస్బెండ్ కాబట్టి నేనేంటంటే పెళ్ళాం దూరంగా ఉన్నా చాలా సిన్సియర్గా ఉంటా. ఒక దీక్ష తీసుకుంటా, ఒక దీక్ష తీసుకొని నీ మెమరీస్తో ఉంటా, ఓకేనా?
హరీష్, వచ్చే సంవత్సరం నుంచి పక్కా లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నాయి.
ఏడరా నీ ఫోకస్ అంతా పోర్ల మీదనే ఉన్నాక నువ్వు లైఫ్ మీద ఎప్పుడు ఫోకస్ చేస్తావురా? లైఫ్ మీద ఎప్పుడు ఫోకస్ చేస్తావురా?
ఏమండి, ఈరోజు భోజనము బయట చేద్దాం రండి.
నిజంగానా? రెండు నిమిషాలు బా, రెడీ అయ్యి వచ్చేస్తా, వెళ్ళిపో.
ఆ రెడీ అయ్యి అన్నము కూరలు ఎత్తుకోరండి. ఈలోపు నేను బయట వరండాలో సాపేస్తా.
ఏయ్, ఎటు చూస్తాను, కళ్ళు కనబడతలేవు.
నేనెవరో తెలుసా?
ఎవరు?
హలో, ఆ చేతులు కట్ చేయరా, మెడ కూడా కట్ చేసేయి, అర్థమైందా? నేను ఈ ఏరియాలో టైలర్ని రా బాబు.
ఓ ఏమన్నా ఫుల్ టిప్ టాప్ గా రెడీ అయినావు, ఏం కథ?
ఈ రోజు మహాన్ మహాన్ బర్త్డేనప్పా.
ఎవరు బర్త్డే?
ఇంకెవరిదే, నాదే.
హ్యాపీ బర్త్డేనా?
Thank you Tanveer, thank you so much.
Tanveer,
ఈ రోజు అయితే బర్త్డే సెలబ్రేషన్ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలా. కేక్ తెస్తాం.
బా, ఏమో అనుకుంటున్నానే ఈయన ఇవాళ చాలా మంచోళ్ళే.
A few moments later.
Cake కూడా వచ్చేసా.
నా కచ్చాను.
అన్న ఉన్నా బర్త్డే సాంగ్ లేకపోతే ఎట్లా? ఏ మంజు సాంగ్ ఏరా. రెడీ.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
ఈ రోజు నా కాదురా బర్త్డే, ఈ రోజు నా కాదురా బర్త్డే. ఏంద్ర సాంగ్ అదే?
నా ఉన్నా చేంజ్ చేపిస్తుంది, చేంజ్ చేయరా సాంగ్.
ಯಾವ సాంగ్ ఏమి కాదు, నేను కట్ చేసాను తినే.
అమ్మ బాబాయ్
ఏంద్రా ఇదే?
బన్ కేక్ నా, బన్ కేక్ నా.
ఉందిలేనా, వాడేమో నీ పైన ప్రేమతో తెచ్చినాడు, నువ్వు దుడ్డు కళ్ళు చూడదు, వాని మనసు చూడనా.
Happy birthday.
చెప్పాలి కదా హ్యాపీ బర్త్డే అని. ఎలా వెళ్ళిపోతాడు రోజు?
కేక్ నేను తెస్తే ఫస్ట్ వానికి పెడతాను, నాకేం వద్దు పో.
కాదురా, బొంగులో తెచ్చిన పది రూపాయలు బొన్ను రారప్ప, నువ్వే తినరారా.
ఎట్లా కేక్ కటింగ్ అయిపోయింది కదా, ఇంకెట్లా మా నలుగురికి నాలుగు వేలు ఇచ్చేసేయ్యా, రేపు పార్టీ చేసుకుంటాం.
కాదురా, తెచ్చింది నలుగురు కలిసి తెచ్చినది ఒక బొన్ను, నాలుగు వేలు తెంగితే ఎట్లా నేయాలంటారా మీరు? నా కొంప ముంచినట్లే మీరు.
అరే మామ నీ దగ్గరికి వస్తుంది మామ, ఒక ఐదు వేలు తెరి మామ, మళ్ళీ ఇస్తాను నీకు, తర్వాత ఇస్తాను నేను.
నాతో ఎక్కడ రా, నాతోనా లేవు.
అరే నీ దగ్గర కూడా లేవా మామ? ఐదు వేలు అర్జెంట్ ఉండే మామ నాకు.
ఎవరితో అడగదు కదా, దోస్తులతోనా? మైపల్ మామ అడుగు.
మైపల్ మామతో కూడా ఇరవై వేలు తీసుకున్నా మామ, దోస్తులు ఎవరు ఇయ్యరు, మళ్ళీ ఇయ్యలేదు మైపల్ మామకి ఇప్పటి వరకు.
నడుచుకుంటూ వస్తున్నావు, బండి ఎక్కడ పోయింది?
బండి కూడా వెళ్ళిపోయింది మామ, ఖర్చుల పాలు అయిపోయినా అప్పుడు ఫైనాన్స్ గుంజుకోయిన ఆటోని.
అట్లయితే ఎవరితోనా ఫైనాన్స్ వాళ్ళతో ఎవరితోనా అడగను ఉంటేవి.
ఫైనాన్స్ వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ఇచ్చారు మామ, వాళ్ళకు తప్పించుకొని తిరుగుతున్నా.
అంతా అప్పులు పెట్టుకొని బయట టీక్ టాక్ తిరుగుతున్నావు.
లోపల ఎన్ని అప్పులు ఉన్నా మీకు టిక్ టాక్ ఉండాలే మామ.
సరే, ఎందుకు ఇంతగా నవ్వుతున్నావు?
లోపల ఎన్ని అప్పులు ఉన్నా మీనికి నవ్వుకుంటుండు బిడ్డ అని చెప్పి మా తాత చెప్పిండు.
అది సరే కానీ నా పదివేలు ఎప్పుడు ఇస్తావు?
నీ పదివేల నాకు అర్థమైంది, నువ్వు కూడా నాతో పాటు నడుచుకుంటారా.